నిరుపేద కుటుంబాలను ఆదుకోవడంలో విశాఖ విమల విద్యాలయం 2007-2008 పూర్వ విద్యార్థులు ఎప్పుడూ ముందుంటామని పూర్వ విద్యార్థి చోడిపిల్లి దాసు అన్నారు. జీవీఎంసీ 64వ వార్డ్ గంగవరంలో నివాసం ఉంటున్న రెండు నిరుపేద కుటుంబాలకు ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా దాసు మాట్లాడుతూ ఇటీవలే గంగవరం పోర్టులో మృతి చెందిన రెండు నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలనే దృఢ సంకల్పంతో ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశామన్నారు. మా పూర్వ విద్యార్థులందరి సహకారంతో ఇటువంటి మంచి పనులు చేస్తున్నామని, ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మమ్మల్ని సంప్రదిస్తే మా వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. రాబోయే రోజుల్లో మరికొన్ని పేద కుటుంబాలకు సహాయం చేసే విధంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు.
గంగవరం గ్రామంలో 2007 విశాఖ విద్యాలయం విద్యార్థులు 2007-2008 బ్యాచ్ విద్యార్థులు అందరం కలిసి ఈరోజు గంటిపిల్లి నూకరాజు ఈ అకస్మాత్తుగా పోర్టులో చనిపోవడం జరిగింది. కనుక మా 2008, 2007, 2008 బ్యాచ్ నుండి మా నిత్యావసర సరుకులు అందచేయడం జరిగింది. ఈ రోజు నుండే మేము ఎవరికైనా ఎవరికి బాగాలేకపోయినా స్వచ్ఛందంగా మా యొక్క సొంత డబ్బులతో వాళ్ళకి సాయం చేయడానికి ముందుకు వస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేస్తాము. ఎందుకంటే మన గంగవరం గ్రామంలోనే కాదు, అలాగే గంటేడు గ్రామంలోనైనా మా తోటి సహాయం వాళ్ళకి అందిస్తామని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మరి అతను చనిపోయిన దురదృష్టకరం, కానీ మన వంతు సాయంగా మేము తల రూపాయి వేసుకొని మా వంతు సాయంగా మేము వాళ్ళకి హెల్ప్ చేసాం. ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైనా కష్టాల్లో ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే మా 2007-2008 బ్యాచ్ తరఫున మా తోచిన సాయం మేము అందజేస్తామని కోరుకుంటున్నాం. అలాగే ఈ గంటిపిల్లి అప్పారావు, గంటిపిల్లి అచ్చమ్మ ఫ్యామిలీ కాకుండా అలాగే పల్లెటి నూకరాజు, పల్లెటి కొండమ్మ దంపతులకు కూడా ఇలాగే నిత్యావసర సరుకులు మా 2007-2008 విశాఖ విద్యాలయం బ్యాచ్ తరఫున వాళ్ళకి కూడా అందజేస్తున్నాం. వీళ్ళకే కాకుండా ఇంక ఎవరికైనా మా దగ్గరికి వస్తే మాత్రం మా తోచిన సాయం మాత్రం వాళ్ళకి మాకు ఎప్పుడు ఉంటుందని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.